ఎంఎస్పి కంటే 300 రూపాయలు 400 రూపాయలు తక్కువకి రైతు దగ్గర నుంచి తీసుకొని మళ్ళీ రైతు ద్వారానే మిల్లర్లకు చేర్చి రైతును పూర్తిగా ఒక అభద్రతా భావంలో నెట్టేశారు అన్నటువంటిది లాస్ట్ ఇయరే చాలా చర్చ జరిగింది. మరి ఈసారైనా దాన్ని కరెక్ట్ చేస్తారేమో అని మేము అందరూ వెయిట్ చేస్తాం. ఈ ప్రభుత్వం అయితే కరెక్ట్ చేయలేదు. మనం ఎంత గొడవ చేసినా, మనం ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా ఈ ప్రభుత్వం చేయలేదు. ఎందుకు చేయలేదు? It's very simple. ఈ ప్రభుత్వం దగ్గర ఎంతమంది రైతులు, ఎన్ని లక్షల ఎకరాల్లో, లేకపోతే ఈచ్ ఫార్మర్ ఎంతెంత ఎక్స్టెంట్లో వ్యవసాయం చేస్తున్నాడు అన్నటువంటి డేటా ఈ ప్రభుత్వం దగ్గర లేదు. ఎందుకు లేదంటే ఈ క్రాపింగ్ చేయడం లేదు. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు డిఫంక్ట్ అయిపోయాయి. అగ్రికల్చరల్ అసిస్టెంట్లకు అక్కడ పని లేదు. ఈ క్రాపింగ్ చేయడం లేదు. ఈ క్రాపింగ్ చేయనప్పుడు ఏ రైతు ఎంత ఎక్స్టెంట్లో, across the state total extent ఎంత, మనం ఎంత ప్రొక్యూర్ చేయాలి అన్నటువంటి డేటా లేదు కాబట్టి వాళ్ళు అది చేయలేరు. చేతులు ఎత్తేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేశారు. మీ ఇష్టానికి మీరు పడండి, మీకు నచ్చిన మిల్లర్కి ఇచ్చుకోండి అంటే దళారీలు వాళ్ళు నచ్చిన రేటు తీసుకు.